హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో ఎక్కడికి పోయేస్తారు, ఎక్కడికి రా?
షాప్ కాడు
ఏమి లడ్డులు అయ్యి?
బూందీ లడ్లు ఐదు రూపాయలకు ఒకటి.
ఈమె ఏమేం ఏడుస్తుంది ఇంకా?
ఏం ఏడుస్తలేదు.
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. నాకు ఒకటి ఇస్తావా? ఒకటి నాకు. మా చిట్టి కూడా పోయింది అనమాట, మా చిట్టి కూడా తెరుచుకుంది ఒకటి.
బుర్రలు
కానీ కెమెరా అయితే ఈ రోజు ఎందుకో లడ్డు వస్తుంది అనమాట. అసలు ఏమైంది అర్థమైతలేదు.
అమ్మ అమ్మ
ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే మా అక్క అయితే అడుక్కుంటుంది అనమాట
అమ్మ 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 అగో ఎట్లా దొంగది గదైతే.
అని అడుగుతుంది.
ఇయ్యరాదమ్మా
సగం తిన్నది ఆ ఫ్రెష్
ఓ కోడి కోడి కోడి
ఒకటి ఇయ్యరాదే, అడుగుతారేమో నన్ను దెబ్బ దెబ్బ మింగుతుంది మా చిన్నమ్మ.
మంజుల ముఖం కూడా వెళ్ళిపోయింది అనమాట.
కొత్త నిన్ననే తెచ్చింది. ఎందుకు
ఇట్లా వచ్చింది కెమెరా ఎందుకో మరి ఇది.
అమ్మ అమ్మ అమ్మ.
నాకు కొంచెం ఇయ్యమ్మ ఇస్తాను.